ఇన్స్పెక్టర్ పరశురామ్ అండ్ ఎస్ఐ చందన వాళ్ళ ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి పదహారు కిలోల ధాన్యాన్ని స్వాధీనపరచుకోవడం అయింది ఇందులో సలీం బాసా అనే వ్యక్తి మలమీద టౌన్ సంబంధించిన వ్యక్తి వీడు మెయిన్ గా నాడుపేటకు సంబంధించిన అల్లయ్య వ్యక్తి దగ్గర నుంచి కొని ఇక్కడ బయటపల్లిలోని బాలకృష్ణారెడ్డికి అమ్ముతున్న సమాచారం మీద వీళ్ళు ప్లాన్ చేసి ముగ్గురిని పట్టుకొని వాళ్ళ సమస్య నుంచి సరీ భాష ఎయిట్ కిలోసు బాలకృష్ణదేవి ఫైవ్ కిలోస్ అల్ల మూడు గిలోస్ మొత్తం పదహారు కిలోలు సిద్ధం జరిగింది ఇందువరకు ఈ వీటితో పాటు వీళ్ళు ఇంకా ఎవరో ఇస్తున్నారు కన్జ్యూమర్స్ ఎవరు ఎవరెవరు ఎక్కడ దాకపోతున్నారు దీనిపైన సమగ్రమైన విచారణ జరిపి అందరి మీద కూడా కఠినమైన చర్య తీసుకుంటాం మొదటిగా దీన్ని సీజ్ చేసే పట్టుకుని అభినందిస్తున్నాను అట్లాగే గ్రౌండ్ లెవెల్లో దాకా ఎవరు లాస్ట్ కన్జూమర్ వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసేదాకా ఈ పనిని కంటిన్యూ చేసి లాస్ట్ వ్యక్తిని కూడా పట్టుకుని కన్జూమర్ అయితే క్వశ్చనింగ్ ఇచ్చి అమ్మే వ్యక్తులు అయితే చట్టపరమైన కఠినమైన చర్య తీసుకోవడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ